Welcome to N C N news. నా పేరు పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. స్వాతంత్ర్యం కోసం పోరాడిన పార్టీ సీపీఐ. తూర్పుగోదావరి జిల్లా సీపీఐ కార్యదర్శి రేఖా భాస్కర్రావు. నిడదవోలు మండలం శెట్టిపేటలో భారత కమ్యూనిస్టు పార్టీ శత వార్షికోత్సవాల సందర్భంగా స్తూపం వద్ద సీపీఐ పతాకాన్ని తూర్పుగోదావరి జిల్లా సీపీఐ కార్యదర్శి రేఖా భాస్కర్రావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రేఖా భాస్కర్రావు మాట్లాడుతూ భారత కమ్యూనిస్టు పార్టీ వంద సంవత్సరాలు సుదీర్ఘ ప్రయాణంలో ఎన్నో పోరాటాలు, త్యాగాలు, విజయాలు సాధించిందని, బ్రిటిష్ సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా స్వాతంత్ర్యం కోసం పోరాడిన పార్టీ సీపీఐ అని, సంపూర్ణ స్వాతంత్ర్యం తీర్మానం ప్రవేశపెట్టిన మొదటి రాజకీయ పార్టీ సీపీఐ అని, భూ సంస్కరణల అమలుకు పోరాడిన పార్టీ అని, నైజాం నవాబుకు వ్యతిరేకంగా తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో నాలుగు వేల మంది బలిదానంతో పది లక్షల ఎకరాలు పేదలకు పంపిణీ చేసిన పార్టీ సీపీఐ అని అన్నారు. దేశంలో దళితులు, మైనారిటీల కోసం కార్మిక, కర్షక, విద్యార్థి, యువజనుల, మహిళల సమస్యలపై నిరంతరం పోరాడుతున్న పార్టీ సీపీఐ అని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వ్యతిరేక, కర్షక, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా సమరశీల పోరాటాలకు సిద్ధం కావాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సీపీఐ జిల్లా కార్యవర్గ సభ్యులు మాముడూరి నాగేంద్ర వరప్రసాద్, మండల కార్యదర్శి కొవ్వుడి నాగరాజు, జిల్లా కౌన్సిల్ సభ్యులు Kivvidi Mastan, Gannabattula Satyanarayana, fishermen cooperative society అధ్యక్షులు కండవల్లి మాణిక్యం, మోయిలి శ్రీను, Ramishetti Satthibabu, Kosuri Srinu, Rongala Srinu, Mamidi Sanyasi Rao, Palavalasa Paradesinayudu, Pentapati Venkata Rao, Baddi Suribabu, Chodishetti Lovaraju, Nandyala Veerraju, Jalla Venkatesulu, Chidagam Srinivas, Marapatla Shekhar తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ సీపీఐ, జిందాబాద్ సీపీఐ. చేయండి జనవరి పద్దెనిమిది జరుగుతున్న సీపీఐ ఉత్సవాలని జయప్రదం చేయండి. జనవరి పద్దెనిమిదిన సీపీఐ మహాసభలను జయప్రదం జయంతి ఉత్సవాలను చేయండి. సీపీఐ జయంతి ఉత్సవాలను వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, జిందాబాద్ సీపీఐ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. జయప్రదం చేయండి సిపిఐ వంద వసంతాల్ని.
అందరికీ కూడా సిపిఐ శత జయంతి ఉత్సవాల సందర్భంగా అందరికీ విప్లవ వందనాలు. ఈరోజు భారతదేశంలో దేశవ్యాప్తంగా కూడా సిపిఐ శతదినోత్సవ ఉత్సవాలని ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులందరికీ కూడా విప్లవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మనం దే ఈ పార్టీ తరపున మరి ఎందరో మహానుభావులు ప్రాణత్యాగాలు చేసి ఈ వంద సంవత్సరాల కాలంలో అనేక పోరాటాలు, ఉద్యమాలతోటి నిలబడి ఉన్న మన సిపిఐ పార్టీ వంద వసంతాలు పూర్తి చేసుకుంది.
భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ రోజుకి వంద వసంతాలు పూర్తి చేసుకుంది. పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున కాన్పూర్లో ఏర్పాటైన పార్టీ ఈ రోజుకి వంద వసంతాలు పూర్తి చేసుకుని దేశవ్యాప్తంగా మరింత ఉత్సాహంగా పార్టీ శ్రేణులు ఈ శతవార్షికోత్సవాల్ని ఈరోజు జరుపుకుంటున్నాయి. ఈ వంద సంవత్సరాల సిపిఐ ప్రస్థానంలో బ్రిటిష్ సామ్రాజ్యవాదులకి వ్యతిరేకంగా స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న పార్టీ, అలాగే అక్కడ రైతుల్ని కార్మికుల్ని సమీకరించి బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడిన పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. అలాగే ఈ దేశంలో ఆ స్వతంత్ర పోరాటంలో ఈ దేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలని మొదటి తీర్మానం చేసింది కమ్యూనిస్ట్ పార్టీ. అలాగే ఈ దేశంలో భూ సంస్కరణలు అమలు చేయాలని పోరాడి లక్షలాది ఎకరాల్లో పేదలకు పంచింది కమ్యూనిస్ట్ పార్టీ. నైజాం నవాబుకి వ్యతిరేకంగా తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి నాయకత్వం వహించి నాలుగు వేల మంది పార్టీ కార్యకర్తల బలిదానంతో పది లక్షల ఎకరాలు పేద ప్రజలకు పంచిన ఘనత కమ్యూనిస్ట్ పార్టీది. అలాగే ఈ దేశంలో రాజభరణాల రద్దుకి, అలాగే బ్యాంకుల జాతీయకరణకి కమ్యూనిస్టు పార్టీ పోరాటమే కారణం. ఈ బ్యాంకుల జాతీయకరణ కారణంగా పేద ప్రజలకు, మధ్యతరగతి రైతులకు, చిన్న వ్యాపారస్తులకి బ్యాంకుల నుంచి రుణాలు రుణాలు మంజూరు కావటానికి వాళ్ళకి ఆర్థిక వెసులుబాటు కలిగి ఈరోజు గ్రామాల్లో సైతం బ్యాంకులు ఏర్పాటు అయినాయి అంటే దానికి ప్రధాన కారణం కమ్యూనిస్ట్ పార్టీ. అలాగే ఈ దేశంలో దళితులు, అలాగే మైనార్టీ వర్గాలపై దాడులకి దాడులకి ఎప్పుడు కూడా పార్టీ ముందుండి దాని పోరాటం చేస్తూనే ఉంది. అలాగే ఈ దేశంలో రైతులు గిట్టుబాటు ధర కోసం, అలాగే విద్యార్థులు వాళ్ళు చదువుల కోసం ఉచిత విద్య అందించాలని, అలాగే నిరుద్యోగులు ఉద్యోగాల కోసం, అలా మహిళల సమస్యల మీద, అందరి సమస్యల మీద కూడా కమ్యూనిస్ట్ పార్టీ ఇప్పుడు పోరాడుతూనే ఉంది. అలాగే ఈ వంద సంవత్సరాల్లో ఎక్కడ ఈ దేశంలో ఎటువంటి ప్రజా సమస్య వచ్చినా, ఎక్కడ బడుగు బలహీన వర్గాలు పీడిత పీడిత తాడిత ప్రజల యొక్క ప్రయోజనాల కోసం అక్కడ నిలబడి పోరాటం చేస్తుంది కమ్యూనిస్ట్ పార్టీ. ఇంతటి ఘన చరిత్ర గల ఈ కమ్యూనిస్ట్ పార్టీ ఈ రోజు వంద సంవత్సరాలు పూర్తి చేసుకుని పూర్తి చేసుకోవటం జరుగుతుంది. ఈ శతవార్షికోత్సవ సందర్భంగా మనం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల గురించి కొద్దిగా మనం చర్చించవలసిన అవసరం ఉంది. ఈ రోజు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, ఇక్కడ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం, ఈ రెండు ప్రభుత్వాలు కూడా కార్మిక వ్యతిరేక, రైతాంగ వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాలని అనుసరిస్తున్నాయి. ఈ ప్రభుత్వాలు పెట్టుబడిదారీ వర్గాలకి, కార్పొరేట్ శక్తులకి అనుకూలంగా ఉన్న ప్రభుత్వాలు. ఎందుకంటే మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీ మతోన్మాదం దేశంలో పెచ్చరిగిపోయింది. ఈ ఈ దేశంలో కింద వర్గాలు ప్రజలు ఏ తిండి తినాలో, ఏ బట్ట కట్టాలో, ఎలా జీవించాలో కూడా వాళ్ళు వాళ్ళ గైడెన్స్ జరిగే పరిస్థితి ఈ దేశంలో దాపురించింది. ఈ దేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం చేస్తున్నారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని సైతం తూట్లు పొడిచి ఇక్కడ పాలన సాగిస్తున్నారు. నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన ఈ పదకొండు సంవత్సరాల్లో దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రైవేటీకరణ దిశగా సాగుతున్నాయి. అలాగే రెండు కోట్ల ఉద్యోగాల సంవత్సరానికి అన్నాడు. ఈ రోజుకి పదకొండు పదకొండు సంవత్సరాలు అయింది నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చి. మరి ఇరవై రెండు కోట్ల ఉద్యోగాలు మరి చూపించాలా, అవి ఎక్కడిచ్చారో ఎవరో తెలియదు. అలాగే ఈ దేశంలో అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేస్తూ ఓ పక్కన చూస్తే అధిక ధరలు పెరిగిపోయినాయి, నిరుద్యోగం పెరిగిపోయింది, ఆకలి చావులు పెరిగిపోయినాయి, పేదరికం మరింత కింద దారిద్ర్య కిందకి పేదరికం వెళ్ళింది. మా కార్మిక సంఘం మోడీ కంటే అత్యుత్సాహంగా మీకేమిటో అర్థమవట్లే. బీజేపీ పార్టీ రాష్ట్రాలు ఉన్నాయి, అక్కడక్కడ మధ్యప్రదేశ్, గుజరాత్, అలాగే ఆ సంకీర్ణంగా ప్రభుత్వాల్లో కూడా ఎప్పుడు ఎవరో కార్మిక వర్గానికి వ్యతిరేకంగా వెళ్ళిన దాఖలు లేవు. మీరు అందరికంటే ముందుగా మా ఎనిమిది గంటల పని, ఎనిమిది గంటల పని అంటే ఎప్పుడో నూట నలభై ఏళ్ల క్రితం అమెరికా చికాగోలో ఎనిమిది గంటల పని కావాలా, మేము ఇరవై నాలుగు గంటలు పదహారు గంటలు మేము చేయలేమని ఈ కార్మికులు ఉద్యమిస్తే వాళ్ళు తుపాకీ కాల్పుల్లో అక్కడ చనిపోతే ఆ ఉద్యమం ప్రపంచవ్యాప్తంగా విస్తరించి అన్ని దేశాలకు వెళ్ళి పోరాటాలు చేసి మేము ఎనిమిది గంటలు మేము పని సాధించుకున్నాం. మరి మీరు మీరు ఏం చేశారు? మీరు ఏదైతే నరేంద్ర మోడీ ఈ కార్పొరేట్లకి విదేశీ సంస్థలకి అనుగుణంగా ఇక్కడ చట్టాలు మార్పు చేశాడో దానికి అనుగుణంగా మీరు అసెంబ్లీలో తీర్మానం చేసి మీరు ఎనిమిది గంటల పని పది గంటలు పన్నెండు గంటలకి మార్చారు. అలాగే మహిళలు రాత్రిపూట పనిచేయాలని పెట్టారు. మీకు ఎవరిచ్చారు మీ హక్కు? మీకు ఎవరిచ్చారో? కార్మిక వర్గం నూట నలభై సంవత్సరాల క్రితం సాధించిన ఎనిమిది గంటల పనిది మీరు కాదు కదా, నరేంద్ర మోడీ కాదు కదా, మిమ్మల్ని పుట్టించినోడు వచ్చినా సరే ఈ ఎనిమిది గంటల పని ఉపసంహరించుకునే వరకు, అలాగే మీరు చేసే చట్టాన్ని ఉపసంహరించుకునే వరకు మేము పోరాటం చేస్తాం. ఈవేళ సీపీఐ శతవార్షికోత్సవ సందర్భంగా మేము చెప్తున్నాం, మేము ప్రతిన పొందుతున్నాం. మీ కార్మికులకి, రైతులకి, విద్యార్థులకి, యువకులకి, మీ మహిళలకి వ్యతిరేకంగా మీరు ఏ విధానం అయితే తీసుకున్నారో దాన్ని ఉపసంహరించుకునే వరకు మా పోరాటం కొనసాగుతుంది. ఈ మధ్యనే మెడికల్ కాలేజీలు పది కాలేజీలకి మీరు ఐదు వేల కోట్లు ఇస్తే సరిపోతుంది. దాన్ని నిర్వీర్యం చేయటానికి జగన్ ప్రారంభించిన మెడికల్ మెడికల్ కాలేజీలు మనం దాన్ని కొనసాగిస్తే జగన్కి ఎక్కడ ప్రయారిటీ వస్తుంది అని చెప్పి ఆలోచన మీకు మాకు తెలియదు. దానికి ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టలేదు. కానీ మీరు మాత్రం మీ డిప్యూటీ సీఎం, మీరు లోకేష్ బాబు విమానాల్లో తిరుగుతా తిరగటానికి మాత్రం వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఇది సరైన విధానం కాదు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెప్తున్నారు. మీరు విమానాల్లో తిరిగితే ఏంటి చెప్పండి? మీరు విమానాల్లో తిరిగితేనే కానీ ఈ రాష్ట్ర పరిపాలన సాధ్యపడదా? ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. మీరు వచ్చే సంవత్సరంన్నరలో మీ టైం అయింది, ఇక మూడు సంవత్సరాలు మాత్రమే మీ ముందుంది. అందువల్ల మీరు సరైన పాలన ఇప్పటికన్నా చేయండి. అసెంబ్లీలో కార్మిక వర్గానికి వ్యతిరేకంగా చేసిన ఆ బిల్లులు ఉపసంహరించుకోండి. ఈ మెడికల్ కాలేజ్ ప్రభుత్వ ప్రభుత్వ పరంగానే కట్టండి. ఆ పేద విద్యార్థులకి ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి వైద్య విద్యని అభ్యస అభ్యసించేలాగా దానికి మీరు తీసుకురావాలి. అది అందులోనే కొనసాగాలి. మహాత్మా గాంధీ ఏదైతే ఉందో ఉపాధి హామీ పథకాన్ని, గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని వ్యతిరేకించాలి. ఆ పేరు తిరిగి రీఇనిషియేట్ చేయాలి. అలాగే మీరు ఏదైతే అరవై నలభై శాతం నరేంద్ర మోడీ పెట్టాడో దాన్ని వ్యతిరేకించి గతంలో ఉండే విధంగా కేంద్ర ప్రభుత్వం తొంభై, రాష్ట్ర ప్రభుత్వం పది ఏదైతే శాతం ఉందో దాన్ని కొనసాగించేలాగా మీరు ప్రయత్నం చేయాలని, దాన్ని వ్యతిరేకించలేదు. ఇంతవరకు అప్పుడే వారం పది రోజులు గడుస్తుంది. అంటే మీ విధానం ఈ మహాత్మా గాంధీకి మీరు ఇచ్చిన నివాళులంటూ అర్థమవుతుంది. అలాగే నరేంద్ర మోడీ మీరు ఇచ్చే ప్రయారిటీ కూడా మాకు అర్థమవుతుంది. ఖచ్చితంగా చెప్తాం, మతోన్మాద శక్తులతో పరిపాలన చేస్తున్న నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ కనుసన్నల్లో కొనసాగుతున్న మీకు మీకు టైం దగ్గరికి వచ్చింది. ఈ రోజు మీకు పూర్తి మెజార్టీ ఉంది. నరేంద్ర మీరు ఉపసంహరించుకుంటే నరేంద్ర మోడీ తెల్లారిలోకి ఆ గద్దె దిగి అపోజిషన్లో కూర్చుంటారు. కానీ అంతా మీకు వెసులుబాటు ఉంది. మీకు ఆ నరేంద్ర మోడీ మీద మీరు ప్రెస్ చేసి మాకు ఇది కావాలని అడిగేది ఎందుకు అడుగుతలేదు? అంటే మీ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు మీకు అవసరం లేదు. మీరు ఏదో అధికారంలోకి వచ్చారు, మీ ప్రయోజనాలు చూసుకున్నారు. అంటే రాష్ట్ర ప్రయోజనాలకి మీరు కాంక్షించే వాళ్ళైతే అడగండి, ప్రత్యేక హోదా, స్పెషల్ కేటగిరీ స్టేటస్ అడగండి, మరి గ్రాంట్ అడగండి. ఇవన్నీ అడగకుండా మీరు అతను నరేంద్ర మోడీ అడుగులకు మడుగులు ఎత్తులో ప్రయాణం చేయడం సరైనది కాదని ఇక రాష్ట్ర ప్రభుత్వం, ఆ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ అంతా కూడా సిద్ధం కావాలి, పార్టీ శ్రేణులు సిద్ధం చేయాలి. ఈ దేశం మనది, ఈ సంపద మనది. ఈ స్వతంత్ర భారతావనంలో ఈ ప్రధానులు అరవై రెండు వేల పద్నాలుగు వరకు అరవై ఏడు సంవత్సరాల పాటు ఈ దేశాన్ని పరిపాలించిన ప్రధానులు యాభై ఆరు లక్షల కోట్లు అప్పు చేశారు. ఈ దేశాన్ని పరిపాలించిన ప్రధానులు అరవై ఏడు సంవత్సరాల కాలంలో యాభై ఆరు లక్షల కోట్లు అప్పు చేశాడు. మీరు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటికి పదకొండు సంవత్సరాల కాలంలో రెండు వందల లక్షల కోట్లు అప్పు చేశారు. సమాధానం చెప్పండి. ఈ దేశంలో బడుగు బలహీన వర్గాల పీడిత తాడిత ప్రజలు ప్రజా సమస్యలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఎప్పుడు ఈ కమ్యూనిస్టు పార్టీ వాళ్ళకి అండగా నిలబడుతుంది. ఈ ఎర్ర జెండా నీడలోనే ఈ వీళ్ళందరి సమస్యలు పరిష్కారం చేయడానికి మేము భవిష్యత్తులో మేము ఈ ప్రతిజ్ఞ తీసుకుంటున్నాం. మీరు మీరు ఏదైతే ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, రైతాంగ వ్యతిరేక బిల్లులు ఉన్నాయో అవి ఉపసంహరించుకోవాలని, నరేంద్ర మోడీ మీద ఒత్తిడి తేవాలని, ప్రత్యేక హోదాకి ప్రయత్నం చేయాలని, అది చేయకపోతే మీరు చరిత్రహీనులుగా ఈ రాష్ట్రంలో నిలిచిపోతారని రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము హెచ్చరిస్తున్నాం.